కొత్త పిచ్చగాడు కొద్దడు అన్నట్లు ఈ అన్నదాసు బాను వ్యవహార శైలి చూస్తుంటే అలాగే అలాగే అనిపిస్తుంది ఇక కొత్త పిచ్చగానికి ఏంటంటే కొత్తగా ఆడు అడుక్కోవడం స్టార్ట్ చేసినప్పుడు ఒకటే రోజులో వందలు వేలు సంపాదించాలని తపన వాళ్ళు కనబడతాం ఇప్పుడు కాంగ్రెస్ పట్టణ ఉపాధ్యక్షుడు అన్నల్దాస్ బాను ఇదే విధంగా చేస్తున్నాడని మేము తెలియజేసుకుంటూ ఉన్నాం ఎందుకంటే గతంలో వేరే పార్టీలో ఉండే దొరికినట్టు మరి కాంగ్రెస్ పట్టణ ఉపాధ్యక్షుడిగా మరి బాధ్యతలు స్వీకరించాడు ఒకటే రోజులో అందరికీ నేనంటే ఏంటో తెలియాలన్న తపన ఆయనలో ఉండి ఇష్టం ఉన్నట్టు వాట్సాప్ ఫేస్బుక్లలో వ్యక్తిగత పోస్టులు పెడుతూ ఇతరులకు మరి భంగం కలిగిస్తూ ఉన్నాడు అన్నదాస్వాన్ గతంలో సిరిసిల్ల పట్టణంలో ట్టు కాంగ్రెస్ వాదులు చాలామంది ఉన్నారు మరి ఏ రోజు కూడా సిరిసిల్ల పట్టణ రాజకీయ రంగంలో కలిసిమెలిసి వారు పనిచేశారు ఎన్నికలు వచ్చినప్పుడు వారు పోటీ పడడం జరిగింది కానీ ఇలాంటి చీడ పొరుగు ఈ అన్నదాస్ దాస్ బాగున్నటువంటి చీడ పొరుగు వల్ల రోజున సిరిసిల్ల పట్టణ రాజకీయ రాజకీయ రంగం దెబ్బతింటుంది అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం వ్యక్తిగత పోస్టులు పెట్టే ముందు ఒక్కసారి ఈ అన్నల్దాస్ బాను ఆలోచించుకొని పెడితే బాగుంటుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం గతంలో వాళ్ళింట్లో ఈ అన్నదాస్ బాను అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో కూడా ఒక సమస్య మూడు సంవత్సరాల క్రితం వచ్చింది అదే సమస్య పట్టుకొని వాళ్ళ అన్నల్దాస్ వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో చక్రబాణి దానికి వచ్చి న్యాయం చేయండి అని చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా మరి ఆ రోజున జింద చక్రబాణి గారు ఆ మహిళలు సంజాయించి బిడ్డ ఇది మీ కుటుంబ సమస్య ఇది పార్టీలో వ్యక్తులను లాడడం కరెక్ట్ కాదు అని పంపించినటువంటి గొప్ప వ్యక్తి మరి జిందన్ చక్రపాణి మరి జిందన్ చక్రపాణిని పట్టుకొని ఈ అన్నల్ దాస్ రౌడ్ రౌడీజన్ చేస్తుండూ గుండా చేస్తుండూ మాట్లాడుతున్నాడు మరి ఈ పది సంవత్సరాల కాలంలో చక్రపాణి ఎక్కడ రౌడీజన్ చేశాడు ఎక్కడ గుండా చేశాడు మరి అనల్దాస్ బాను చెబితే బాగుంటుంది గత పది సంవత్సరాల కాలంలో బిఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా మేము ఎక్కడా కూడా ఈ మీలాగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం ఇష్టం ఉన్నట్టు పోస్టులు పెట్టడం ఏ రోజైనా మేము చేశామా అన్నది ఒక్కసారి కాంగ్రెస్ నాయకులు ఆలోచించాలి మాకు అధికారం ఉన్నప్పుడు కూడా ఇతర పార్టీ నాయకులను కూడా మేము కలుపుకొని పోయామే తప్పించి వాళ్ళ గురించి ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఏ ప్రెస్ మీట్లో కానీ ఏ వాట్సాప్ గ్రూప్లో కానీ ఏ ఫేస్బుక్లలో కానీ ఎటువంటి పోస్టులు పెట్టలేదు వారి గురించి ఎటువంటి చెడు విధంగా కూడా మేము మాట్లాడలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం దయచేసి అన్నల్దాస్ బాను ఆలోచించాలి ఈ సిరిసిల్ల పట్టణంలో ఒక మంచి వాతావరణం ఉంది రాజకీయంలో ఎన్నికలు వచ్చినప్పుడు పోటీ పడదాం అంతేగాని నువ్వు వెంటనే అందరి దృష్టిలో పడాలన్న ఉద్దేశంతో ఏది పోస్టు పెడుతున్నావో అది మంచి పద్ధతి కాదు ఇక రౌడీజం గుడ్డాయిజం అని మాట్లాడావు సరే ఒక రౌడీజం చేద్దామంటే రౌడీ రౌడీజం చేద్దాం పార్టీలను పక్కన పెడదాం కాండవాళ్ళను పక్కన పెడదాం రౌడీజం చేద్దాం పోల్దామైందో చూసుకుందాం దయచేసి ఇకముందు ఈ పోస్టులు పెట్టడం మానివేసి నువ్వు మీ పార్టీ పక్షాన మీ కాంగ్రెస్ ద్వారా ప్రజలకు ఏ ఏ విధంగా లాభం కలుగుతుందో ఆ విధంగా ఆలోచించు కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పోస్టులు పెడితే మాత్రం ఊరుకునేది ఉండదని సందర్భంగా మేము హెచ్చరిస్తూ సిరిసిల్ల చరిత్రలో సిరిసిల్ల రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త విధానాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు తీసుకురావడం జరుగుతుంది ఎందుకంటే గతంలో సిరిసిల్లా సిరిసిల్లాలో మరి రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా మంచి మంచి నాయకులుగా ఎదిగిరు తప్పితే ఏ ఒక్కరు కూడా ఒకరి మీద వ్యక్తిగత విమర్శలు చేసుకోలేదు కానీ ఇప్పుడు కొంతమంది అవగాహన లేకనా మరి వాళ్ళ నాయకత్వ లోపమా అర్థమవ్వట్లేదు కానీ వ్యక్తిగత విమర్శలు అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి చేయడం నిజంగా విడ్డూరం ఇది బాధాకరం ఎందుకు చెప్తున్నామంటే ఈ సంస్కృతి ఎవరు చేసినా అది మంచిది కాదు మొన్న కూడా నిన్నగాక మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది ఏంటిదంటే వ్యక్తిగత విమర్శలు చేయద్దు ఒకటి రాజకీయంగా ఎదుర్కోండి ఇవాళ మేము ప్రతిపక్షంలో ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా మీ తప్పులను ఎత్తి చూపుతాం మీకు చేతనైతే అది సరిదిద్ది చేయండి లేకపోతే చేత కాకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్తారు అంతేగాని ఇవాళ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తిని ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే ఇంకా సోషల్ మీడియాలను వేరే విధంగానో బదనం చేయాలనే ఉద్దేశం అది ఎవరికి కూడా మంచిది కాదు దాన్ని ఖచ్చితంగా వ్యక్తిగతంగా విమర్శలు చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడమే ఉండదు కాబట్టి నిన్న నిన్న కాకమున్న నిన్న నిన్నటి రోజున మరి ఈ భాను అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మా అధ్యక్షుడిని మా పట్టణ అధ్యక్షుడిని వ్యక్తిగతంగా విమర్శించి అటు సోషల్ మీడియాలో విమర్శించి మరి ఏదో బదనం చేసే కార్యక్రమం చేద్దాం అనుకున్నాడు అంతేకాదు నువ్వు చేసేది రౌడీజం నేను చేసేది రాజకీయం అని చెప్పడం జరుగుతుంది అసలు నేను చెప్తున్నా ఇవాళ చిక్రపాణి గారు మరి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా గెలిచారు మరి కౌన్సిలర్గా గెలిచారు మళ్ళీ మార్కెట్ కమిటీ చైర్మన్ అయిండు ఒక ఇప్పుడు వాళ్ళ సతీమణి గారు చైర్మన్గా ఉండడం జరిగింది ఇప్పుడు ఆయన ప్రజలలో ఉండి ప్రజా సమస్యలు అదే అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నప్పుడు రైతుల సమస్యలు తీర్చు మరి నువ్వేం చేసినావు ప్రజలకు మొదలు నువ్వు నిన్ను ప్రశ్నించుకో అంతేగాని ఇదే ఏదో నేను రాజకీయం చేస్తున్నా నువ్వు రౌడీజం చేస్తున్నావు అని అంటే మరి ఖచ్చితంగా నీకు రౌడిజం కావాలంటే రౌడీజం చూపించడం జరుగుతుంది మేము ఒకటే చెప్తున్నాం వ్యక్తిగతంగా నువ్వు విమర్శలు చేసే ముందు నీది నువ్వేందుకు చూసుకొని విమర్శిస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక ముందు దయచేసి మేము దాదాపు అన్ని పార్టీలను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా సరే వ్యక్తిగత విమర్శలు పనిచేయండి మేము ప్రతిపక్షంలో ఉన్నాం మీరు అధికార పక్షంలో ఉన్నారు ఖచ్చితంగా మేము నిలదీస్తాం మేము సిరిసిల్లాలో అభివృద్ధి గతంలో ఏ విధంగా జరిగింది ఈ సంవత్సర కాలం నుంచి ఏ విధంగా జరుగుతుంది దాని గురించి అవసరమైతే మీకు దమ్ము ఉంటే గాంధీగాడికి రాండి మేము చర్చకు సిద్ధం మీకు మీ నాయకులు ఏ నాయకులు వస్తారో రాండి మేము మా నాయకులు ఎవరు అవసరం లేదు మేమే మా యూత్ కమిటీ వస్తాం మేము మేము ముందు కూర్చుంటాం గతంలో ఏ విధంగా జరిగింది ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది అనే దానికి చర్చకు సిద్ధంగా ఉన్నాం ఒకవేళ మీకు మా చర్చలు స్వీకరించినట్టయితే మీరు ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం